న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తూ వైద్య రంగంపై, ప్రభుత్వ దవాఖానాలపైన ప్రజలకు నమ్మకం కల్పించడం కోసం ఓ న్యాయమూర్తి రెండుసార్లు ప్రభుత్వ వైద్యశాలలో ప్రసవం చేసుకున్నారు. Vemulawada junior civil court judge Jyotirmayi Vemulawada ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలోని సాధారణ కాన్పు ద్వారా మగ శిశువుకు జన్మనిచ్చింది. 2023లో సైతం ఇదే ఆసుపత్రిలో నార్మల్ డెలివరీ చేసుకోగా అప్పుడు ఆడపిల్ల జన్మించింది. ఈ సమాచారం తెలుసుకున్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జ్యోతిర్మయికి ట్విట్టర్ ద్వారా అభినందనలు తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులను ఎంతో బలోపేతం చేశామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో అన్ని రకాల వైద్య సేవలను నిష్ణాతులైన డాక్టర్లు నిరంతరం అందుబాటులో ఉంటున్నారన్నారు. ప్రజలందరూ ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని మంత్రి కోరారు.
జ్యోతిర్మయి, vemulawada జూనియర్ సివిల్ జడ్జిగా 2023 జూన్లో ఇక్కడ జాయిన్ అయ్యానండి. తర్వాత 2023 ఆగస్ట్ 16th రోజు నాకు పాప vemulawada ఏరియా హాస్పిటల్లో పుట్టింది. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, అక్కడ నిర్లక్ష్యంగా ఉంటారు అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని. నా ఫస్ట్ డెలివరీ కూడా అంతే బాగా చేశారు. తర్వాత మళ్ళీ నేను సెకండ్ డెలివరీకి రావడానికి కూడా అదే కారణమైంది. నా సెకండ్ డెలివరీ కూడా ఈవెన్ క్రిటికల్ అంటే సి సెక్షన్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కూడా నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నించారు. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు. ఇక్కడ డాక్టర్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, మిడ్వైఫ్స్ కానీ, నర్సెస్ కానీ చాలా బాగా చేస్తున్నారు. అందరూ కామన్ పీపుల్ కూడా ఇక్కడికి రావాలని ఆశిస్తున్నాను. అందరూ ఎంచుకుంటారని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.